శ్రీమాత్రే నమః. కేంద్రంలో NDA ప్రభుత్వం మాననీయ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అఖండ విజయాన్ని చేకూర్చుకుని మరొక్కసారి ధర్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలో NDA కూటమి అధికారంలోకి రావాలని, తద్వారా అమరావతి రాజధాని శీఘ్రంగా ప్రారంభించుకుంటూ రాష్ట్రాన్ని ఆర్థిక పురోభివృద్ధిలోకి తీసుకువెళ్ళాలని పదో తారీఖున అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి దుర్గగుడి దుర్గాఘాట్ దగ్గర నుంచి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అక్కడ నుంచి ప్రారంభించి కొండ చుట్టూ తిరుగుతూ తిరిగి అమ్మ పాదాల చెంతతో ఈ కార్యక్రమం ముగిస్తుంది. కావున ధార్మిక, ధర్మ, ఆధ్యాత్మిక మరియు NDA కూటమి సభ్యులందరూ కూడా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకి అమ్మ యొక్క ఆశీర్వాదంతో, దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాద బలంతో గిరి ప్రదక్షిణ కార్యక్రమం అందరికీ శుభ ఆహ్వానం, శుభం భూయాత్. శ్రీమాత్రే నమః. కేంద్రంలో NDA ప్రభుత్వం మాననీయ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అఖండ విజయాన్ని చేకూర్చుకుని మరొక్కసారి ధర్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలో NDA కూటమి అధికారంలోకి రావాలని, తద్వారా అమరావతి రాజధాని శీఘ్రంగా ప్రారంభించుకుంటూ రాష్ట్రాన్ని ఆర్థిక పురోభివృద్ధిలోకి తీసుకువెళ్ళాలని పదో తారీఖున అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి దుర్గగుడి దుర్గాఘాట్ దగ్గర నుంచి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అక్కడ నుంచి ప్రారంభించి కొండ చుట్టూ తిరుగుతూ తిరిగి అమ్మ పాదాల చెంతతో ఈ కార్యక్రమం ముగిస్తుంది. కావున ధార్మిక, ధర్మ, ఆధ్యాత్మిక మరియు NDA కూటమి సభ్యులందరూ కూడా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకి అమ్మ యొక్క ఆశీర్వాదంతో, దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాద బలంతో గిరి ప్రదక్షిణ కార్యక్రమం అందరికీ శుభ ఆహ్వానం, శుభం భూయాత్.